హాయ్ ఫ్రెండ్స్, వచ్చేయండి మన ఇంటి వంటల్లోకి. ఈరోజు మన ఇంటి వంటల్లో నేను చేయబోతున్నాను దోసకాయ టమాటా ఆలు కలిపేసి కర్రీ చేయబోతున్నాను. అయితే నేను ఏ కూరగాయ తీసుకున్నా ఆకుకూర తీసుకున్నా దాంతో రెండు ఐటమ్స్ చేస్తూ ఉంటాను ఇప్పుడు కూడా. అలాగే ఈరోజు ఈ దోసకాయతో కూడా నేను రెండు చేయబోతున్నాను. ఒకటి కర్రీకి ఉపయోగిస్తున్నాను, అలాగే పప్పు కూడా చేయబోతున్నాను. పప్పు అంటే నేను కందిపప్పు తీసుకుంటున్నానండి. చూసారు కదా, ఆలు టమాటా దోసకాయ కర్రీ, నెక్స్ట్ పప్పు కూడా తీసుకుని పప్పు కూడా చేయబోతున్నాను అనమాట. ఇక ఆ పప్పు కూడా నేను కర్రీ చేస్తున్నాను కాబట్టి చాలా తక్కువ పప్పుతో పప్పు చేయబోతున్నానండి. ఎందుకంటే కాస్త పలచగా చేసుకున్నాం అనుకోండి కర్రీ పప్పు సరిపోతుంది. మనం పప్పు కూడా ఎక్కువగా చేసుకుంటే వేస్ట్ అయిపోతుంది. నేను తీసుకున్నది చిన్న గ్లాస్ అండి. ఆ చిన్న గ్లాస్లో కూడా సగం కందిపప్పు తీసుకుంటున్నాను. ఇక మిగతాది ఏంటి అంటారా, పెసరపప్పు అండి. ఒక పావు వంతు పెసరపప్పు తీసుకుంటున్నాను. చూసారుగా గ్లాస్ కూడా నిండలేదు. సగం కందిపప్పు తీసుకుని కొంత పెసరపప్పు తీసుకుని ఆ రెండు కలిపి చక్కగా కడిగేసి పక్కకు పెట్టేసుకోవాలి. ఇక నేను దోసకాయ కట్ చేసుకున్నాను, ఆలు కట్ చేసుకున్నాను, అలాగే టమాటా కడిగి శుభ్రంగా పక్కకు పెట్టేసుకున్నాను. అలాగే పెసరపప్పు కందిపప్పు కలిపి తీసుకున్నాం కదా, అది కూడా కడిగేసి పక్కకు పెట్టుకున్నాను. ఈ లోపు నానిపోతుంది అనమాట మనకి కట్ చేసుకునే లోపు. ఇక నేను ఈ పప్పు చేయబోతున్నానని చెప్పాను కదండి, అందులో మా ఇంట్లో మొలిచిన గంగవాయల కూర అంటారు కదండి, అది కాస్త ఉందండి. ఎందుకు వేస్ట్ చేసుకోవాలి, నేను చక్కగా అది ఒలిచేసి తెచ్చేసుకున్నాను. దోసకాయతో పాటు ఈ ఆకుకూర కూడా అందులో వేస్తాను. అలాగే టమాటా కూడా వేస్తానండి. టమాటా పులుపు, దోసకాయ పులుపు, అలాగే ఈ ఆకుకూర కూడా పులుపే అనమాట. ఇక ఆ కమ్మదనం ఎలా ఉంటుందో ఆలోచించండి. కాస్త చింతపండు కూడా వేస్తాను. అయినా సరే అంత పుల్లగా ఏమీ ఉండదండి, చక్కగా ఉంటుంది. మీరు మరీ పుల్లగా ఉంటుందని అనుకోవాల్సిన అవసరం లేదు. ఇక ఆకుకూర అంతా కూడా కడిగిన పప్పులో వేసేసుకోండి శుభ్రంగా కడిగేసి. ఈ ఆకుకూర మన ఇండ్లలో మొలుస్తూనే ఉంటుందండి. అలా పీకి పారేయకుండా ఇలా అప్పుడప్పుడు ఇలా ఉపయోగించుకోండి. ఆకుల వరకే రెల్లేసి అలా వేసుకున్నాం అనుకోండి, మనకి ఆకుకూరతో పాటు తిన్నట్టుగా ఉంటుంది కదండి పప్పు. అందుకే నేను అలా తీసి వేసుకున్నాను. ఇక దోసకాయ కూడా వేసుకుంటాను. ఇక పప్పు పక్కకు పెట్టేసుకొని మనం ఆకుకూర అంతా వేసేసుకున్నాం కదా, పప్పు పక్కకు పెట్టేసుకుందాము. అలాగే టమాటా కూడా వేద్దాం అనుకున్నాం కదండి, రెండు టమాటాలు నేను కట్ చేసి వేసేసుకుంటున్నాను. అలాగే మనం దోసకాయ కూడా నేను చిన్న ముక్కు ఇందులో వేయాలనుకుంటున్నానండి. కర్రీలోకి సగం తీసేసి ఒక పావంతు వరకు నేను ఈ పప్పులో వేయదలుచుకున్నాను. చూడండి కాస్తంత అనమాట. ముందైతే ఈ టమాటాలు కట్ చేశాక ఏమాత్రం వేస్ట్ అవ్వకుండా మొత్తం వాటర్తో సహా పప్పులో వేసేసుకోండి. ఇక దోసకాయ తీసుకుని అందులో ఒక భాగం కట్ చేసుకోండి. చాలా తక్కువ కట్ చేశానండి, పెద్ద భాగం మేము కర్రీలో వేస్తాను, ఈ చిన్న భాగాన్ని నేను పప్పులో వేసుకుంటాను. ఎందుకంటే ఆల్రెడీ టమాటా వేసాము, గంగవాయల కూర వేసాము, ఇక ఈ దోసకాయ కూడా వేసుకుంటాము, నెక్స్ట్ చింతపండు కూడా వేస్తాను కాబట్టి ఈ పార్ట్ సరిపోతుంది. ఇక దీన్ని కట్ చేసి మనం ముక్కలుగా చేసుకుని పప్పులో వేసేసుకుందాము. కర్రీలోకి కావాల్సిన ఉల్లిగడ్డలు అయితే నేను రెడీగా పెట్టేసుకున్నానండి, ఆల్రెడీ కట్ చేసి. ఇక దోసకాయలు కూడా కట్ చేసేసుకున్నాను పప్పులో వేయడానికి. ఇక ఇవి పప్పులో వేసేసుకుందాము. చూసారా, పచ్చగా ఎర్రగా తెల్లగా ఎంత అందంగా కనిపిస్తుంది కదా పప్పులో అవి తేలుతూ. ఇవన్నీ వేసేయండి. ఇంకా అవన్నీ వేసుకున్నాక కాస్త పసుపు కూడా వేసేసుకోండి.
అలాగే సరిపడా ఉప్పు కూడా వేసుకోండి. ఉప్పు చూసి వేసేసుకోండి, ఎక్కువగా వేసుకోకండి, బాగోద్దు. కాబట్టి ఉప్పు చూసి వేసుకోండి. అవసరమైతే తాలింపు వేసాక కావాలంటే కలుపుకోవచ్చు. అలాగే టూ స్పూన్స్ కారం కూడా వేసుకుంటున్నానండి. కారం కాస్త ఎక్కువగానే వేసుకోండి, పప్పు చాలా బాగుంటుంది. నేనైతే టూ స్పూన్స్ కారం వేసుకుంటున్నాను. అలాగే చింతపండు కూడా వేసుకోవాలని చెప్పాను కదండి, ఎక్కువగా అవసరం లేదు, ఒక రెండు రెబ్బలు వేసుకుంటే చాలండి. అలా వేసేసేయండి. చింతపండు కూడా వేసేసాక ఇక మూత పెట్టేసి మనం ఉడికించుకోవడం అండి. పప్పు కూడా నానిపోయే ఉంది కాబట్టి వెంటనే మూత పెట్టేసుకుని మనం స్టవ్ మీద పెట్టేసుకోవచ్చు. ఇక పప్పు ఉడుకుతూ ఉంటుంది. మూత పెట్టేసాం కదా, ఇక స్టవ్ మీద పెట్టేద్దాం. మంట పెట్టేసుకున్నాం అనుకోండి, చక్కగా ఉడికిపోతుంది. మనం కర్రీ తాలింపు వేసేసుకోవచ్చు. కర్రీ తాలింపు కంటే ముందు మనం పప్పు తాలింపు వేసేసుకుందామండి. ఎందుకంటే పప్పు ఉడికిపోయింది. నేను కూరగాయలన్నీ కోసి రెడీగా పెట్టుకున్నాను. అందుకే ముందు మనం పప్పు తాలింపు వేసుకుందాము. చక్కగా గిన్నె పెట్టేసుకున్నాను, ఆయిల్ వేసేసుకున్నాను, పోపు దినుసులన్నీ ఒకేసారి వేసేసుకున్నాను. కాస్త ఇంగువ కూడా వేసుకోండి, మర్చిపోకండి. ఇక అన్నీ వేసేసాక అది సిమ్లో పెట్టి అలా తాలింపు వేగనివ్వండి. ఈలోపు మనం పప్పు మెదిపేసుకుందాము. ఈ పప్పు మెదపడానికి మీరు పప్పు గుత్తి వాడాల్సిన అవసరం లేదండి, చక్కగా ఉడికిపోయింది. గంటతో మెదుపుకుంటే సరిపోతుంది. ఒకసారి గంటతో బాగా కలిపేసుకున్నారనుకోండి, అన్నీ కలిసిపోతాయి. ఇక కూరగాయలు ఇంకా నేను కొయ్యలేదండి, చూసారు కదా. పప్పు మాత్రం తాలింపు వేస్తున్నాను, ఎందుకంటే మార్నింగ్ మార్నింగ్ చాలా పనులు ఉంటాయి, అన్నీ ఒకేసారి అవ్వవు కాబట్టి ముందు నేను పప్పు తాలింపు వేసేసాను. టీలు, పాలు కాగపెట్టడాలు ఇవన్నీ ఉంటాయి కదండి, అందుకే ఒకవైపు పప్పు మాత్రం ముందుగా కానిచ్చేస్తున్నాను. కర్రీ తర్వాత తాలింపు వేస్తాను, అందుకే ముందు మీకు పప్పు తాలింపు చూపిస్తున్నాను. ఇక పప్పు ఒకసారి బాగా కలిపేసుకొని ఈలోపు తాలింపు అక్కడ ఎర్రగా అయిపోతుంది కదండి, ఇది కలిపేలోపు అది కాస్త ఆపేసామనుకోండి, ఈలోపు తాలింపు కూడా చల్లారుతుంది. ఇది మెదపగానే మనం అందులో వేసేసుకోవచ్చు. ఇక ఇది ఆపేసి మనం తాలింపు వైపుకు వచ్చేద్దాం. చూద్దామండి తాలింపు ఓకే అండి, చక్కగా వేగిపోయింది. ఇక మనం స్టవ్ ఆఫ్ చేసేసుకుందాము. స్టవ్ ఆఫ్ చేసేసుకొని మనం కాసేపు చల్లారాక మనము ఆ తాలింపు ఇందులో వేసేసుకుందాము. అదే పప్పు ఏదైతే ఉందో అది ఇందులో వేసేసుకుందాము. ఎర్రగా అయింది కదండి, స్టవ్ ఆఫ్ చేసేసుకోవచ్చు అనమాట. నేను స్టవ్ అయితే ఆఫ్ చేసేస్తున్నాను. ఇక ఆ తాలింపు చల్లగా అయ్యేలోపు మరొకసారి చెంచాతో కలిపేసుకుందామండి. అదే గరిటెతో కలిపేసుకుందాము. ఇలా గరిటెతో కలిపితే సరిపోతుందండి, పప్పు గుత్తి వేసి రుబ్బాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఆల్రెడీ మనం కుక్కర్లో ఉడికించుకున్న పప్పుని మనం పప్పు గుత్తి వేసి రుబ్బామనుకోండి, అది కాస్త గుజ్జు గుజ్జుగా అయిపోతుంది. అలా బాగోదు కదండి, ముక్కలన్నీ మెత్తగా అయిపోతాయి. మనకి ముక్కలు ముక్కలుగా తగలాలి, దోసకాయలు కానీ టమాటాలు కానీ అవన్నీ అలా కనిపిస్తేనే పప్పు చక్కగా ఉంటుందండి. కాబట్టి నేను చెంచాతో అదే స్పూన్తో కలిపేసుకుంటున్నాను. ఇక అలా చల్లగా అయిపోయిన తాలింపులో మనం ఈ పప్పు వేసేసుకున్నాం అనుకోండి, మనకు దోసకాయ టమాటా పప్పు రెడీ అయిపోతుంది. ఇక తాలింపు చల్లగా అయింది కదండి, అది తెచ్చేసి ఇక్కడ పెట్టేసుకుందాము. ఆ తాలింపులో ఈ పప్పు వేసేసుకుందాము. చూసారుగా తాలింపు ఎర్రగా చక్కగా వేగింది. ఇక ఈ తాలింపులో మనము ఆ పప్పు వేసేసుకున్నాం అనుకోండి, పప్పు రెడీ. ఆ తర్వాత మనం కర్రీ తాలింపులోకి వెళ్ళిపోదాము. పప్పు తాలింపు వేసేసుకున్నాము. వెంటనే మూత పెట్టేసుకోవాలండి. అప్పుడు ఆవిరి బయటికి వెళ్లకుండా ఆ స్మెల్ అంతా కూడా మనకి పప్పుకు పడుతుందన్నమాట. నేనైతే అలా గిన్నె పెట్టేశాను, వెంటనే ఏమీ దొరకక తర్వాత మూత పెట్టేసుకుంటాను. చూడండి, ఇక నేను కుక్కర్లో ఉడకపెట్టాను, ఏమాత్రం పొంగలేదు, ఎంత నీట్గా ఉంది చూసారు కదా మూత.
వాటర్ సరిపడా చూసి వేసుకోవచ్చండి. మనం కూరగాయలు ఆకుకూరలు ఇవన్నీ వేసినప్పుడు కొంచెం వాటర్ ఎక్కువైనా సరే అది పొంగదండి. మనం కారం ఉప్పు అన్నీ వేసాం కదా, అవన్నీ కలపకుండా అలా వేసిన వేసినట్టుగా అలా పెట్టేసి మనం మూత పెట్టామనుకోండి, బయటికి పొంగు రాదు అసలు. ఇక పప్పు రెడీ అయిపోయిందండి. మనం కర్రీ తాలింపులోకి వచ్చేద్దాము. ఉల్లిగడ్డలు అయితే కోసి రెడీగా ఉన్నాయి. ఆలుగడ్డ, దోసకాయ, టమాటాలు కూడా కోసేసుకుందాము. ముందైతే స్టవ్ వెలిగించేసుకుందాము. స్టవ్ వెలిగించేసాను, కళాయి పెట్టేసుకున్నాను, సరిపడా ఆయిల్ కూడా వేసేసుకున్నాను. ఇక తరిగి పెట్టుకున్న ఉల్లిపాయలు వేసుకోవడమే కదండి. నేను తరిగి పెట్టిన ఉల్లిపాయలు కూడా వేసేసుకుంటున్నాను. ఉల్లిపాయలు వేసిన వెంటనే మనం పసుపు వేసుకోవాల్సిందే అండి. నేనైతే ఖచ్చితంగా ఉల్లిపాయల్లోనే పసుపు వేసేస్తాను. ఇక కాస్త పసుపు కూడా వేసేసి ఒక్కసారి ఆ ఉల్లిపాయల్ని బాగా కలిపేసుకుందాము. ఇక పసుపు వేసేసాను, ఉల్లిపాయలు ఒక్కసారి కలిపేసుకుంటాను. ఆ పసుపు మనం ఆయిల్లో వేయడం వల్ల చక్కగా పడుతుందండి ముక్కలన్నింటికి కూడా. కాబట్టి ఆయిల్లో ఉన్నప్పుడే మనం ఆలుగడ్డ ముక్కలు వేసామనుకోండి, ఆ ముక్కల మీద పడిపోతుంది ఆ పసుపు, అన్నిటికీ సరిగా పట్టదు. కాబట్టి ఆయిల్లో కలిసేటట్టుగా ఎప్పుడైనా సరే పసుపు వేసుకోవాలి. ఇక నేను తరిగి పెట్టుకున్న ఆలుగడ్డ ముక్కలన్నీ కూడా ఇప్పుడు ఒకదాని తర్వాత ఒకటి, అంటే అన్నీ కూడా ఒకేసారి వేసేసుకోండి. నేనైతే ముక్కలు ఆలుగడ్డ ముక్కలు కాస్త పెద్ద సైజులో కోసుకున్నానండి. ఎందుకంటే మనకి ఇవి గుజ్జు గుజ్జుగా అయితే బాగోవు కాబట్టి చిన్నగా కోసేస్తే మగ్గిపోతాయని నేను కాస్త పెద్దగా కోసుకున్నాను. మనం తినేటప్పుడు చక్కగా ముక్కల్లా ఉంటాయి మనకి. ఇక ఆలుగడ్డలన్నీ కూడా అలా వేసేసుకుని ఒక్కసారి బాగా కలిపేసుకోండి. మరి కలుపుకున్నాక ముక్కలు ఉడకాలంటే మూత పెట్టాల్సిందే అండి. కాబట్టి ఒక్కసారి బాగా కలిపేసుకున్నాక మూత పెట్టేసుకోండి. ఇక అవి వాటిపైన అవి చేసుకుంటూ పోతాయి, అంటే మగ్గిపోతాయి అనమాట. మూత పెట్టేసామనుకోండి చక్కగా మగ్గుతాయి, చెప్పాను కదా. ఇక సిమ్ టు మీడియం మీరు మార్చుకోవడం మీ చేతుల్లోనే ఉందండి. దగ్గరే ఉండి కర్రీస్ చేసుకోండి, మర్చిపోకండి. ఒక రెండు మూడు నిమిషాల తర్వాత నేను మూత తీసానండి. చూడండి వాటర్ పట్టేసి ఆ వాటర్ అందులోనే పడేలా చూసుకోండి. చక్కగా ఒకసారి కలిపేసుకోండి. ముక్కలన్నీ కూడా బాగా కిందికి పైకి కలపాలండి. అలాగే ఉల్లిపాయలు కూడా మాడకూడదు కాబట్టి మనం దగ్గరే ఉండి రెండు మూడు నిమిషాలకు ఒకసారి మర్చిపోకుండా కలుపుకుంటూ ఉండాలి. ఆలుగడ్డలు దాదాపు ఒక ఫార్టీ పర్సెంట్ వరకు మగ్గే వరకు మనం వేరే ఏమీ వేయకూడదండి. అంటే దోసకాయ కానీ టమాటా కానీ, ఎందుకంటే అవన్నీ వేసామనుకోండి ఆలుగడ్డలు మగ్గకుండా అయిపోతాయి. అందులోనే మనం పెద్దగా కోసుకున్నాం కాబట్టి ముందుగా ఆలుగడ్డలు బాగా వేగాకే మనం దోసకాయలు, ఆ తర్వాత టమాటో ఒకదాని తర్వాత ఒకటి వేసుకోవాలి. ఉంటే కనుక కాస్త పుదీనా ఆకులు అలా వేసేసి మూత పెట్టేసుకోండి. ఆ ఫ్లేవర్ చక్కగా పట్టేస్తుంది ముక్కలకి. దోసకాయ ముక్కలు కూడా రెడీగా ఉన్నాయండి. రెండు మూడు నిమిషాలు అయింది మనము మూత పెట్టేసి ఒక్కసారి తీసి బాగా కలిపేసుకుందాము. ఇక ఈ టైంలో మనం దోసకాయ ముక్కలు వేసేసుకోవచ్చండి. ఒకసారి బాగా కలిపేసుకోండి ముక్కల్ని. అలా కలిపేసుకొని మనం పక్కనే తరిగి పెట్టుకున్న దోసకాయ ముక్కలన్నీ కూడా ఇప్పుడు ఆ ఆలుగడ్డ ముక్కల మీద అలా వేసేసుకోండి. ముక్కలు అలా వేసేసి ఏమాత్రము గరిటెతో కలపకుండా అలా పరిచేసుకొని మనం మూత పెట్టేసుకున్నాం అనుకోండి, ఆలుగడ్డ ముక్కలు కింద మగ్గుతాయి, దోసకాయ ముక్కలు పైన మగ్గిపోతాయి. కాబట్టి మూత పెట్టి అలా ఒక రెండు మూడు నిమిషాల వరకు వదిలేసేయండి. ఎప్పుడైతే మూతకి ఆవిరి పడుతుందో మనకు తెలిసిపోతుందండి. ముక్కలు కాస్త ఉడికాయి అనగానే ఒకసారి తీసి కలుపుకుందాం, ఎందుకంటే కింద మాడకూడదు కాబట్టి.
ఒకసారి ఆ దోసకాయ ముక్కలు, ఆలుగడ్డ ముక్కలు అన్నీ కలిసేలా కలిపేసుకొని కాస్త ఉప్పు కూడా వేసేసుకున్నాం అనుకోండి, ఇంకాస్త మగ్గిపోతాయి దోసకాయ ముక్కలు కూడా. కాబట్టి మనం ఒకసారి బాగా కలిపేసుకున్నాక ఈ టైంలోనే ఉప్పు వేసేసుకోవాలి. ఉప్పు కూడా వేసేసి ఒకసారి ఆ ముక్కలన్నీ బాగా కలిపేసుకొని ఆ తర్వాత టమాటాలు వేసుకుందాము. ముందైతే ఉప్పు వేసేసుకుందాము. సరిపడా ఉప్పు చూసి వేసేసుకోండి. టమాటాలు వేసాక కూడా ఎంత పడుతుందో మీకు తెలుస్తుంది కాబట్టి చూసి ఇప్పుడే వేసేసుకోండి. లేదంటే టమాటాలు వేసాక ఉప్పు చూసి తర్వాత మరి కాస్త వేసుకోవచ్చు. నేనైతే సరిపడా ఉప్పు ఇప్పుడు వేసేసుకుంటున్నాను. ఉప్పు కూడా వేసేసి ఒకసారి బాగా కలిపేసుకొని మనము టమాటాలు వేసుకుందాము. ఉప్పు అంతా పట్టేలా కలిపేసుకున్నాం కదా, ఇక టమాటాలు వేసేసుకుందాము. టమాటాలు వేసేసుకొని అలా పరిచేసుకొని మనము అల్లం నేను ముందు వేయలేదండి, ఇప్పుడు వేసుకుంటున్నాను. ఎందుకంటే అల్లం వేస్తే కనుక ముందే మనకు అడుగంటుతూ ఉంటుంది కాబట్టి ఇవన్నీ మగ్గాక నేను మధ్యలో అల్లం వేస్తూ ఒక్కసారి అలా అల్లం పచ్చివాసన పోయాక మనం అంతా కలిపేసుకుందాము. అది మధ్యలో అటు ఇటుగా అనేసి ఆ మధ్యలో వేసుకున్నాను అల్లం వెల్లుల్లి పేస్ట్. ఉంటే కనుక కాస్త కొబ్బరి పౌడర్ అలా వేసేసుకోండి. కొబ్బరి పేస్ట్ అయినా పర్లేదండి, కొబ్బరి పౌడర్ ఉంది నా దగ్గర, అలా వేసేసుకున్నాను. కొబ్బరి పౌడర్ కూడా వేసేసుకున్నాక మనము వేయాల్సింది కారం ఉందండి, ఇంకా జీలకర్ర ధనియాల పౌడర్ అవి కూడా వేసేసుకున్నాం అనుకోండి, ఒక పని అయిపోతుంది మనకి. అన్నీ వేసేసుకుని మూత పెట్టేసుకోవచ్చు. ఇక ఇప్పుడు జీలకర్ర ధనియాల పౌడర్ కాస్త ఒక స్పూన్ అంతా వేసుకోండి. మీ కర్రీ క్వాంటిటీని బట్టి చూసి వేసుకోండి జీలకర్ర ధనియాల పౌడర్. అలాగే కారం కూడా ఇప్పుడే వేసేసుకుందాము. ఇక అన్నీ వేసేసుకుంటే మూత పెట్టుకోవచ్చు అని చెప్పాను కదా, కారం కూడా చూసి వేసుకోండి. పులుపు కదండి, దోసకాయ ప్లస్ టమాటా కూడా వేసుకున్నాం కాబట్టి కారం కాస్త ఎక్కువగానే వేసుకోండి, కమ్మగా ఉంటుంది. ఇక నేను కారం కూడా వేసేసుకున్నానండి. కారం కూడా వేసేసి ఇక మూత పెట్టేస్తాను. అంతే అండి, మూత పెట్టేసేయండి. ఒక రెండు మూడు నిమిషాల వరకు, వీలైతే ఐదు నిమిషాల వరకు కదపకుండా ఉండండి. నాన్ స్టిక్లో వేసుకున్నాం కాబట్టి ఏమీ అడుగంటదు. మూత పెట్టేసేయండి. ఇక అలా వదిలేసేయండి దాన్ని. చక్కగా మగ్గిపోతాయి దోసకాయలు, ఆలుగడ్డలు, టమాటాలు కూడా వేసిన పౌడర్స్తో అన్నీ కలిసిపోయి చక్కగా మగ్గిపోతాయి. ఒక ఐదు నిమిషాల తర్వాత మనం మూత తీసి చూద్దాం. చూసారా, ఆవిరి పట్టేసి ఆవిరి కారుతుంది కదండి. ఈ టైంలో మనం మూత తీసుకుందాము. పక్కన వేడివేడి రైస్ రెడీ అవుతూనే ఉందండి. మనం వేడివేడిగా కర్రీ అవగానే రైస్ తోటి అలా లాగించేయచ్చు అనమాట. ఇక మనం కర్రీ వైపుకి వచ్చేద్దాము. ఒకసారి మూత తీసేసి చూద్దాము. అలాగే మన పప్పు తాలింపు వేసేసుకున్నానండి, అది రెడీగా ఉంది. మనకి దోసకాయ కర్రీ అయిందంటే మనం తినేయచ్చు అనమాట. రైస్ తోటి, వేడివేడి రైస్ తోటి కర్రీ వేసుకొని పప్పు వేసుకొని అలా లాగించేయచ్చు. ఇక కర్రీ మూత తీస్తున్నాను. చూడండి, టమాటాలు చక్కగా మగ్గిపోయాయి పైన. అలా మగ్గిపోవాలండి, మూత పెట్టడం వల్ల అలా మగ్గిపోతాయి చక్కగా. ఇక మనం గరిటెతోటి అలా చక్కగా లేపుతూ కలుపుకోవాలండి కర్రీని. మనం ఎలా పడితే అలా కలపకూడదు. అలా గాబరాగా కలిపేశారనుకోండి ఆలుగడ్డ ముక్కలన్నీ చితికిపోతాయి. కాబట్టి మెల్లిగా లేపుతూ కర్రీ అంతా కూడా కలిసేలా అలా కలుపుకోవాలి. మెల్లిగా కలుపుకోండి. టమాటా ముక్కలు, దోసకాయ ముక్కలు, ఆలుగడ్డలు ఏమాత్రం చితకకుండా, ఎందుకంటే మనకి ముక్కలుగా కావాలి కాబట్టి అలా కలిపేసుకుని ఒక్కసారి అలా మూత పెట్టేసుకుందాం మరొకసారి.
కలుపుకోవడంలోనే ఉందండి. ఆ టమాటాలన్నీ కూడా కర్రీకి పట్టాలి. అలా కలిపేసుకొని సాధ్యమైనంత వరకు చక్కగా కలిపేసుకొని మూత పెట్టేసుకుందాము. అంతే అండి. మూత పెట్టాక ఒక ఐదు నిమిషాల వరకు చూసుకొని మీరు మగ్గింది అనిపిస్తే కనుక కాస్త మసాలా పౌడర్ మీకు ఇష్టమైతే కనుక మసాలా పౌడర్ అలా ఒక హాఫ్ స్పూన్ అలా వేసేసుకోండి. కలిపేసుకొని మనం స్టవ్ ఆఫ్ చేసుకోవడమే అండి. అది ఇష్టం ఉంటేనే మీరు ఆ మసాలా పౌడర్ వేసుకోండి. ఆ ఫ్లేవర్కి కొంచెం ఎక్కువగా తింటారని నేను వేస్తున్నాను. మీకు ఇష్టం ఉంటే వేయండి, లేదా స్కిప్ చేసేయచ్చు. అంతే. మసాలా పౌడర్ వేసాక ఎక్కువసేపు స్టవ్ ఆన్ చేసి ఉంచక్కర్లేదండి, వెంటనే స్టవ్ ఆఫ్ చేసేయండి. అంతే, మూత పెట్టేసి స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. కర్రీ రెడీ. అలాగే పప్పు రెడీగా ఉంది. చూసారుగా, చిక్కటి దోసకాయ టమాటో పప్పు అండి. ఇది కమ్మగా ఉంటుందండి. ఒక ఆకుకూర కూడా వేసుకున్నాము. అలాగే Dosakay Alu Tomato Curry. ఇంకేం కావాలండి, ఇలా వేడి వేడి రైస్లో వేడి వేడి కూరలు వేసుకుని అలా లాగించేయచ్చు. మీకు ఇష్టమైతే కనుక పప్పులో నెయ్యి కూడా వేసేసుకుని కమ్మగా లాగించేయండి. మరి మీరు కూడా ఒక్కసారి ఇలా దోసకాయ ఆలు టమాటా కర్రీ అలాగే దోసకాయ పప్పు కూడా ట్రై చేయండి. ఎలా కుదిరాయో కామెంట్ చేయండి. Thank you, thanks for watching. Subscribe చేసుకోవడం మర్చిపోకండి. కొత్తగా చూసేవారు ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.